హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి మన టెర్రస్ గార్డెన్లో పండించుకున్న ముల్లంగి ఆకుకూరతోటి పప్పు, అది చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. మరి ఇక్కడ విషయానికి వస్తే మన టెర్రస్ గార్డెన్లో అయితే చాలా చిన్న చిన్న కంటైనర్స్లో కూడా ఈజీగా పండించుకోవచ్చు. ఇక ఈ ముల్లంగిని అయితే నేను ఆకుల్ని ఎక్కువగా నేను ఏదైనా సరే అండి ఇట్లాంటివి చామదుంపలు, ముల్లంగి ఇట్లాంటివి ఆకుల గురించే పండించుకుంటూ ఉంటాను. ఇక ఎప్పుడు అయితే చాలాసార్లు నా ఛానల్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది కదా, ఎన్నోసార్లు అయితే ముల్లంగి ఆకు హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను. కాకపోతే నేను ఎప్పుడు కూడా మరి కర్రీ చేయడం అయితే చూపించలేదు. ఇక ఈసారి మరి ముల్లంగి అయితే మొత్తం అయిపోయింది. ఇక మళ్ళీ కొత్తగా సీడ్స్ అయితే నాటుకుంటాను. ఇక మరి దానికంటే ముందు ఇలా ముల్లంగి చూపిస్తూ దీంతో కూడా, ఎందుకంటే ఇది లాస్ట్ హార్వెస్ట్ కాబట్టి దీంతో మరి ఎప్పుడు నేను ఎట్లా కర్రీ ప్రిపేర్ చేసుకుంటాను అన్నది చూపిస్తాను. ఇక ఇక్కడ మన గార్డెన్లో కొద్దిగా పుదీనా అయితే తెంపుకున్నాను. ఇక నేను ఎప్పుడు కూడా ఆకులు చాలా పెద్ద పెద్దగా వస్తూ ఉంటాయి, వాటన్నింటిని హార్వెస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి ముల్లంగి కాస్త చిన్నగా ఉంది, అయినా పర్వాలేదండి, అది చాలా లేతగా ఉంటుంది. ఎందుకంటే మరి మనం చాలా ఆకులు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం కదా, అందుగురించని చిన్న ముల్లంగి అయినా పర్వాలేదు. ఇక ఇక్కడ వచ్చేసి వీటన్నింటినీ కూడా ఇక నేను కిచెన్లోకి తీసుకొని వచ్చి ఇట్లా మంచిగా కడిగి ఇట్లా కట్ చేసుకున్నాను ముల్లంగి, అట్లాగే ఆకు కూడా. ఎందుకంటే ఈ ఆకు చాలా మంచిదండి, ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఇక దీని గురించి అయితే మీరు కనుక్కోండి, కనుక్కున్నాక ఇట్లా పప్పు చేసుకోండి, ఇది చాలా మంచిది ఈ పప్పు కూడా. ఇలా పప్పు అనే కాదు, నార్మల్గా మనం వెల్లుల్లిపాయలు వేసి ఫ్రై కూడా చేసుకోవచ్చు. కానీ ఎట్లా అయినా సరేనండి, ఈ ఆకును యూజ్ చేయడం అయితే మనందరికీ కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇక దీని గురించి అని ముందుగా నేను స్టవ్ వెలిగించుకొని ఇక్కడ కుక్కర్ తీసుకున్నాను. ఎందుకంటే మనం కడాయిలో కూడా చేసుకోవచ్చు ఈ కర్రీని. పెసరపప్పు అయితే ముందుగా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇక దీంట్లో ఆయిల్ వేసి వేడెక్కాక 2 ఎండుమిర్చి వేసాను. ఇక దీంట్లోకి ఒక 2-3 పచ్చిమిర్చి, అట్లాగే కొద్దిగా పసుపు. ఇక దీన్ని అయితే మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అసలు 5 అంటే 5 మినిట్స్లో అయిపోతుంది. కానీ దీంతో చాలామంది వాసన వస్తుంది అని అనుకుంటారు, అట్లా ఏమీ రాదు. ఈ విధంగా మీరు ఒక్కసారి కర్రీ ప్రిపేర్ చేయండి, అసలు ఎట్లాంటి వాసన రాకుండా చాలా రుచిగా ఉంటుంది. ఇక అంతేకాకుండా ఇది చపాతీ, పూరి, రైస్ దేంట్లోకైనా కూడా సూపర్ ఉంటుంది. ఇక దీంట్లోకి అవి కొద్దిగా వేయించుకున్నాక ఇందులో నేను ఉల్లిపాయలు అయితే వేయట్లేదండి, కావాలంటే వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది కాస్త ఘాటుగా ఉంటుంది కదా, అందుగురించని నాకైతే ఉల్లిపాయ వేయాల్సిన అవసరం అనిపించలేదు. ఇక దీంట్లోకి ఉల్లిపాయ కాదు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. ఫ్రై చేసామనుకోండి, ఇక దాంట్లో ఒక 2 వెల్లుల్లి రెబ్బలు వేస్తే కూడా చాలా చక్కగా ఉంటుంది రుచి. ఇక ఇది వచ్చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవడం వల్లనే దీంట్లో ఉన్న స్మెల్ అంతా పోతుంది. కానీ మనం కర్రీ ప్రిపేర్ చేసాకండి చాలా టేస్ట్ ఉంటుంది, అస్సలు వాసన అన్నది ఉండదు. ఇక పిల్లలు కూడా అసలు గుర్తుపట్టలేరు ఏంటి డిఫరెంట్ స్మెల్ వస్తుందని కూడా ఎవ్వరు గుర్తించలేరు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా అంటే కొత్త వాళ్ళు తినని వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళ గురించే నేను ఇదంతా కూడా ముఖ్యంగా డీటెయిల్గా చెప్తున్నాను. ఎట్లాగో దీని హెల్త్ బెనిఫిట్స్ తెలిసిన వాళ్ళు ఎవరైనా అయితే తింటారు కాబట్టి ఇక మనం స్పెషల్గా చెప్పాల్సిన అవసరం ఉండదు. కానీ కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇక దీంట్లోకి కాస్తంత ఉప్పు వేసాను రుచికి సరిపడా. అంతే అండి. జస్ట్ మనం కావాలంటే మనం మిర్చి పౌడర్ కూడా వేసుకోవచ్చు, ఎండుకారము. కానీ నాకైతే ఇట్లా పచ్చిమిర్చి వేయడం వల్లనే టేస్ట్ అనిపిస్తుంది. ఇక ఇప్పుడు చూసారు కదా, కేవలం మనం ఇంట్లో ఉంది కాబట్టి నేను ఇంట్లో దాంతో ప్రిపేర్ చేశాను. లేదంటే మనం బయట నుంచి తెచ్చుకున్నాక ఇట్లా కడిగి మనం కట్ చేసుకొని ఇట్లా కాస్త పెసరపప్పు వేసి, లేదంటే మినప్పప్పు కూడా వేసుకోవచ్చు. మినప్పప్పుతోటి కూడా చాలా బాగుంటుంది. ఇట్లా మనం మంచిగా ఫ్రై చేసుకొని కొద్దిగా వాటర్ వేసాను దానికి సరిపడా, ఎందుకంటే మనం పొడి పొడిగా ఉండాలి కాబట్టి. ఇట్లా మీకు చూపిస్తున్నా కదా, మనం ఒక్క విజిల్ పెట్టుకుంటే సరిపోతుందండి. అంతే, జస్ట్ కొద్దిగా వాటర్ వేసుకొని ఒక విజిల్ పెట్టేసుకున్నామంటే కర్రీ మంచిగా రెడీ అయిపోతుంది. ఒకవేళ కొద్దిగా ఏదైనా వాటర్ ఉంది అని అనిపిస్తే అది మనం ఒక 2 మినిట్స్ మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కొద్దిగా వేడి చేసామనుకోండి, అదంతా కూడా వాటర్ మంచిగా పోతుంది. ఇక కలర్ కూడా చూడండి, అసలు ఎంత గ్రీన్గా ఎల్లోగా ఎంత బాగుంది కదా. ఇట్లాంటి కర్రీస్ ప్రిపేర్ చేసుకొని మనం అప్పటికప్పుడు మంచిగా వేడివేడిగా తిన్నామనుకోండి, అసలు మీరే అంటారు టేస్ట్ సూపర్ అని. ఇక టెర్రస్ గార్డెన్ లేని వాళ్ళు అయినా సరేనండి, కొద్దిగా ప్లేస్ ఉందనుకోండి, చిన్న చిన్న కంటైనర్స్లో వీటి సీడ్స్ వేసుకున్నారనుకోండి చాలా చక్కగా గ్రో అవుతాయి. ఎందుకంటే మార్కెట్లో మనకు ఆకు దొరకడం చాలా తక్కువ, ఎప్పుడైనా ముల్లంగే దొరుకుతుంది. కాబట్టి మనమే పండించుకున్నామనుకోండి ఆకులు మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు కూడా హార్వెస్ట్ చేసుకుంటూ ఇట్లా కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను టేస్ట్ కూడా చూస్తున్నాను. నాకైతే ఈ కర్రీ అయితే చాలా ఇష్టం. ఇంకా అంతేకాదు, ఇందులోకి మీరు కావాలంటే ధనియాల పొడి అట్లాగే గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. కానీ సింపుల్గా ఇదే బెస్ట్ అని చెప్తాను నేనైతే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.